స్వాగతం సికిల్ సెల్ ఎనీమియా వ్యాధి నిర్మూలనకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని రాష్ట్ర సంక్షేమ శాఖ అడిషనల్ గిరిజన డైరెక్టర్ సర్వేశ్వరరావు రెడ్డి అన్నారు బుధవారం మేడ్చల్ పట్టణంలోని గిరిజన బాలుర వసతి గృహంలో ప్రపంచ సికిల్ సెల్ ఎనీమియా నిర్మూలన దినోత్సవం సందర్భంగా అవగాహన సదస్సు నిర్వహించారు అనంతరం విద్యార్థులకు సికిల్ సెల్ ఎనీమియా పరీక్షలు నిర్వహించారు ఈ సందర్భంగా రాష్ట్ర సంక్షేమ శాఖ అడిషనల్ గిరిజన డైరెక్టర్ సర్వేశ్వర్ రెడ్డి మాట్లాడుతూ సికిల్ సెల్ ఎనీమియా అనే వ్యాధి వంశ జీన్స్ ద్వారా సంక్రమిస్తుందని అన్నారు ఇది శరీరంలోకి మెల్లగా ప్రవేశించి నరాలను బలహీనపరిచి ఇబ్బందులకు గురి చేస్తుందని పేర్కొన్నారు వ్యాధిగ్రస్తులు అంతగా బాధపడాల్సిన అవసరం లేదని తెలిపారు ముందుగానే వ్యాధి లక్షణాలు గుర్తించి పరీక్షలు చేసుకుని నివారణ చర్యలు తీసుకోవాలని కోరారు ఈ సికిల్ సెల్ ప్రపంచవ్యాప్తంగా జరుపుతున్నారు ఇందులో భాగంగా భారత ప్రభుత్వం అట్లాగే రాష్ట్ర ప్రభుత్వం ట్రైబల్ ఏరియాలో సికిల్ సెల్ ఎక్కువగా ఉన్నట్టుగా ఒక రిపోర్ట్ ఉన్న కారణంగా దేశవ్యాప్తంగా పదిహేడు రాష్ట్రాల్లో మనకు చికిత్సలకు సంబంధించిన ఒక సైడ్ అవేర్నెస్ ప్రోగ్రామ్ అదర్ సైడ్ స్క్రీనింగ్ ప్రోగ్రామ్ ఈ రెండు ప్రోగ్రాంలు మన రాష్ట్రంలో అన్ని జిల్లాల్లో కండక్ట్ చేయడం జరుగుతుంది ముఖ్యంగా ట్రైబల్ వెల్ఫేర్ సంబంధించిన హాస్టల్స్ ఆశ్రమ్ స్కూలు రెసిడెన్షియల్ స్కూలు ఇప్పటికీ టెస్టులు స్టార్ట్ అయినాయి ఇంకా నడుస్తున్నాయి అట్లాగే మేజర్ ప్రోగ్రామ్ మాకు ఆదిలాబాద్ భద్రాచలం నగరం ములుగు ఇట్లాంటి ఏరియాలు జరుగుతుంది ప్లేన్ ఏరియాలో కూడా అన్ని హాస్టల్లో హాస్టల్ స్కూళ్ళు కూడా ఈరోజు ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ చెప్పడం జరిగింది సెల్ అంటే ఇది జెనెటికల్ డిసీజ్ మనకు తల్లిదండ్రుల ద్వారా సంక్రమించేది దీని గురించి అంతగా భయపడవలసిన పని లేకున్నా సరే ఈ అనీమియా అనేది మనను బాడీని స్లోగా మనను దెబ్బతీసి మనం డౌన్ చేసి మనకు అది చేస్తున్న అనారోగ్యం పూర్తిగా చేస్తుంటాం కనుక ముందుగానే పెళ్ళి పెళ్ళయ్యే యువత ఎవరైతే ఉంటారో వాళ్ళకి అవేర్నెస్ అట్లాగే స్టూడెంట్స్ సంబంధించిన కూడా మనకు అవేర్నెస్ ఫస్ట్ ముఖ్యం ఎవరికి సెల్ అనీమియా వస్తుంది దాని లక్షణాలు ఎలా ఉంటాయి ఆ లక్షణాలు ఒకవేళ కనిపిస్తే టెస్ట్లు ఏం చేయించుకోవాలి టెస్ట్ల ద్వారా వాళ్ళు ఎలాంటి మెడికేషన్ మందులు వాడాలి ఫుడ్ వాడాలి వాళ్ళ యొక్క దినచర్య ఎలా ఉండాలనే ఉద్దేశంతో ఇది అవేర్నెస్ ప్రోగ్రామ్ అటు మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్ నుంచి ట్రైబల్ హెల్ఫేర్ డిపార్ట్మెంట్ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఇది చేస్తున్నాం అట్లాగే ఈరోజు మెయిన్ ఫస్ట్ డే దీని తర్వాత జూలై మూడు వరకు కంటిన్యూగా టెస్టులు అట్లాగే అవేర్నెస్ ప్రోగ్రాము మొదట మా ఇన్స్టిట్యూషన్లతో పాటు మిగతా ట్రైబల్ ఏరియాలో కూడా వేస్తాం అట్లాగే సాధారణ అదర్ ఏరియాలో కూడా ఇది ఉంది మిగతా వాళ్ళకు లేదని కాదు కానీ అది కూడా ఉంది బట్ మేము డిపార్ట్మెంట్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా గుర్తించింది రికగ్నైజ్ చేశారు కనుక ఫస్ట్ వీఆర్ కాన్సన్ట్రేటింగ్ ఆన్ దిస్ ట్రైబల్ ఏరియాస్ అండ్ ఇన్స్టిట్యూషన్స్ దీని తర్వాత మిగతా ఏరియా కూడా స్ప్రెడ్ అవుతుంది సో దీంట్లో మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్లో వాళ్ళు టెస్ట్ చేసి వాళ్ళకు సంబంధించిన గుర్తించి వాళ్ళకు ఒక కార్డు కూడా ఇచ్చి వాళ్ళకు ఆ మెడికేషన్ ట్యాగ్ చేసి అట్లాగే మిగతా మందులు కానీ అది ఇతరత్ర సహకారం ఎలా చేయాలనేది రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది అది ఇట్స్ గోయింగ్